ఓం నమ శివాయ. అందరికీ సుస్వాగతం Relangi Sree pooja ఛానల్కి. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రకాశం బ్యారేజ్ అండి. విజయవాడ వెళ్ళడానికి బోల్డ్ అండ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. బస్సు, ఫ్లైట్, మన కారులో కూడా వెళ్ళొచ్చు మనం చక్కగా. బోల్డ్ అన్ని ట్రైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కృష్ణమ్మ నదిలో స్నానాలు చేసి అక్కడ గవర్నమెంట్ బస్సెస్ ఉన్నాయి, టెంపుల్ వాళ్ళ బస్సెస్ కూడా ఉన్నాయి. పది నిమిషాల్లో గుట్టపైన ఉంటాం. మొక్కున్న వాళ్ళు నడుచుకుంటూ కూడా వెళ్తారు. అమ్మ దగ్గర తలనీలాలు మొక్కుకున్న వాళ్ళు అక్కడ ఫార్టీ రూపీస్ టికెట్ కొనుక్కొని చక్కగా తలనీలాలు సమర్పించవచ్చు. పక్కనే వాటర్ ట్యాప్స్ ఉన్నాయండి. ఆ ట్యాప్ ద్వారా కూడా మనం స్నానాలు చేసి అమ్మ దర్శనానికి వెళ్ళొచ్చు. మేము ఇప్పుడు నడిచే దారి left hand side building దగ్గరికి వెళ్తున్నాం.
lift చుట్టూరా
చుట్టూరా షాప్స్ ఉన్నాయి. మీరు కావాలంటే అమ్మకి సమర్పించడానికి చక్కగా సారా కొనొచ్చు అక్కడ. మీకు తెలుసు కదా, నేను ఇంటి నుంచే తీసుకొచ్చాను. టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ ఏడంతస్తుల భవనం లోపట నాలుగు లిఫ్ట్లు ఇనాగ్రేట్ చేశారండి.
అమ్మకి.
ముందు వృద్ధులకి, హ్యాండిక్యాప్ వాళ్ళకి మాత్రమే ఉండేది లిఫ్ట్. ఇప్పుడు అందరూ లిఫ్ట్ యూస్ చేసుకోవచ్చు. అక్కడే ఫోన్ లాకర్ రూమ్స్ ఉన్నాయి, బ్యాగేజ్ లాకర్ రూమ్స్ కూడా ఉన్నాయి,
ఇక్కడే ప్రసాదం కేంద్రాలు కూడా ఉన్నాయి.
టికెట్ కౌంటర్ దగ్గర మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము, అమ్మని దగ్గర నుంచి చూడాలని ఆశతో. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే కొంచెం దూరం నుంచి చూస్తాం. ఈ ఫైవ్ హండ్రెడ్ అయితే అమ్మని టచ్ చేస్తున్నామా అంత దగ్గర నుంచి మనం దర్శించుకోవచ్చు. అక్కడ నాలుగు లిఫ్ట్లు పనిచేస్తున్నాయండి. ఒక లిఫ్ట్లో ట్వంటీ మెంబర్స్ పడతారు. అలాగా మేము రెండు నిమిషాలు నించొని లిఫ్ట్లో ఎక్కితే టూ సెకండ్స్లో మాకు సెవెంత్ ఫ్లోర్లో డ్రాప్ చేసేసింది. బస్సులో వెళ్ళని వాళ్ళు, నడక వెళ్ళని వాళ్ళు ఇక్కడ లిఫ్ట్లో వచ్చి చక్కగా పైన అమ్మ దర్శనం చేసుకుంటున్నారు. మూడో అంతస్తులో వచ్చే వాళ్ళకి ఉచిత భోజనాలండి, అమ్మ ప్రసాదం. ఈ ఫైవ్ హండ్రెడ్ టికెట్కి పెద్దగా లైన్ కూడా లేదు. పైకి వెళ్ళంగానే టూ మినిట్స్లో అమ్మ దర్శనం అయింది. మిగతా అంతస్తులలో షాప్స్ ఉన్నాయి. ఏడో అంతస్తులో అమ్మ, మన అమ్మ. ఆ చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ దర్శించుకుంటూ అమ్మ దర్శనానికి గర్భగుడి లోపలికి వెళ్ళాము.
ఇంతకుముందు నేను దర్శించుకున్నాను, కానీ
నేను గర్భగుడి లోపలికి వెళ్ళడం ఇదే మొదటిసారి.
ఆ జగన్మాత
దగ్గరగా తీసుకొని నాకు ఇంత బాగా దర్శనం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పుడు కళ్ళు మూసుకున్న ఆ అమ్మ నా ఎదురుగానే ఉన్నట్టు కనిపిస్తున్నారు. నా వీడియో చూసే వాళ్ళని అందరినీ నీ చల్లటి చూపుతో కరుణించమ్మా.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చక్కగా ఆ టికెట్ పైన రెండు లడ్లు వచ్చాయండి. పులిహోర తీసుకొని చక్కగా ప్రసాదం తినగలిగాము. అక్కడున్న బ్రాహ్మణ బ్రహ్మలతో మాట్లాడడం కుదిరింది. వాళ్ళు మాకు చాలా కథలు చెప్పారు విజయవాడలో నిజంగా జరిగినవి. అందులోవి ఓ రెండు మూడు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మహిషాసురుడు చేసే హింస తట్టుకోలేక త్రిమూర్తులు ఇంకా దేవతలు అందరూ కలిసి అందరి అంశంలో నుంచి తేజస్సుని ఒకటిగా చేసి అందులో నుంచి పుట్టించారు
మహాశక్తిని. పదహారు చేతులతో త్రిమూర్తుల శక్తితో అందరి దేవతల అంశంతో జన్మించారు పరాశక్తి.
అందరూ మంచి కోరే ఆ తల్లి మహిషాసురుడికి కూడా హింస మానుమని మంచి మాటలు చెప్పడానికి ప్రయత్నించారు. తను మారలేదు. రుద్రరూపము దాల్చి అమ్మ ఆ మహిషాసురుణ్ణి మైసూర్లో సంహరించారు.
కీల ఋషికి ఇచ్చిన వరం ప్రకారం అమ్మ ఇక్కడికొచ్చి నిలిచారు.
ఆ కథ కూడా మనం చెప్పుకుందాం. వానర వర్మ అనే రాజు దేవిని పూజించేవాడు. అమ్మ చెప్పిన విధంగా తను అమ్మకి గుడి కట్టించాడు. అమ్మ ఆశీర్వాదం వల్ల వాళ్ళకు ఒక పుత్ర సంతానం కలిగింది. ఒకరోజు రాత్రి ఆ యువరాజు చేతులతో ఒక బాలుడు మరణించాడు. వాళ్ళు ఆ రాజుని న్యాయం అడంగా నిజాయితీగా తన పుత్రుణ్ణి ఉరిశిక్ష విధించాడు ఆ రాజు. అమ్మ ప్రసన్నురాలై బంగారు కనక వర్షము కురిపించారు. ఆ రాజు అప్పుడు అమ్మ బంగారము వద్దు, ఆ తల్లి బాధ తీర్చు అని కోరారు. అప్పుడు అమ్మ రాజు కొడుకుని ఆ రైతు కొడుకుని ఇద్దరినీ బ్రతికించారు. బంగారాన్ని కురిపించిన అమ్మని కనకదుర్గ అని పిలుచుకుంటారు.
కనకదుర్గ మాతాకి జై. ఆ మహాతల్లి ఉగ్రరూపాన్ని ప్రజలు తట్టుకోలేక దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు అందరూ. అప్పుడు శ్రీ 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 ఆదిశంకరాచార్యులు వచ్చి అక్కడ అమ్మని శాంతింపచేసి శ్రీచక్రం నిలిపారు. మీరు అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీచక్రాన్ని తప్పకుండా దర్శించుకోండి. అమ్మ ఎదురుగానే ఉంటుంది.
ఇంద్రకీలాద్రి అని ఎందుకు పేరు వచ్చిందో చెప్పుకుందామా? కేలాది అనే ఋషి అమ్మని ప్రార్థించి తన హృదయంలో ఉండిపోమని తపస్సు చేస్తాడు. అప్పుడమ్మ మహిషాసురుని వర్ధించి నీ కొండపై వచ్చి విశ్రమిస్తానని వరమిచ్చారు అమ్మ.
ఖేలాది ఋషి తపోబలం వల్ల ఈరోజు విజయవాడలో అమ్మని మనం దర్శించుకోగలుగుతున్నాము. రాత్రులు అమ్మ అక్కడ సంచరిస్తారని చెప్తూ చాలా కథనాలు చెప్పారు మన గురువుగారు అక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది ధనకొండ. ఇక్కడ ఒక గొర్రె కాపలి అమ్మని దర్శించాడు. ఆ గొర్రె బాలుడు కోరుకున్న విధంగా అమ్మ చాలా ధనం ఇచ్చి పంపించారు. వెళ్ళేటప్పుడు వెనకకి తిరిగి చూడకూడదని ఆదేశించారు. కానీ మన మానవులకు ఎంత చూసినా కోరిక తీరదు కదండి. అలా అమ్మని వెనకకి తిరిగి తిరిగి చూస్తాము. అలాగే ఆ బాబు కూడా వెనకకి తిరిగి చూసేసరికి అమ్మ శిలగా మారిపోయారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మ శిలగా మారిపోయిన విగ్రహం. పైకి వెళ్ళే దారిలో చాలా ఉప ఆలయాలు ఉంటాయి. అన్నీ దర్శించుకుంటూ అమ్మ దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ కొండపైన చాలామంది ఇల్లు కట్టుకోవడం వల్ల మనకి వెళ్ళడానికి చిన్న దారి ఉంటుంది. అయినా దర్శనానికి ప్రయత్నించండి. అమ్మ నిజరూప దర్శనం చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ధనకొండ ఆలయం రెండు అంతస్తులండి. కింద అమ్మవారు ఉన్నారు. సేమ్ నమూనా పైన కూడా ఉంది. కింద ఆలయంలో మనం ఫొటోస్ తీయడం కుదరదు. పైన ఉన్న ఆలయంలో ఉన్న అమ్మని దర్శించుకోండి. అమ్మ స్వయంగా విగ్రహంగా మారిన స్వరూపం అందరూ దర్శించారు కదా. ఈ వీడియో సరిపోదండి, అన్ని కథనాలు ఉన్నాయి. నాతో పాటు మీ అందరికీ అమ్మ దర్శనం అయ్యింది కదూ. ఈ వీడియోని స్కిప్ చేయకుండా నాతో పాటు అమ్మ దర్శనం చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks శాంతి.